హలో అండి అందరికీ అందరికీ ముందుగా happy children's day. Hi Deevenamma, happy children's day.
Thank thank you.
Hi Deeven Babu, happy children's day
Thank you.
చెప్పు అందరికీ.
అమ్మ ఎలా వద్దు అలా పెట్టు.
అలానే పెట్టు.
అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే.
అందరికంటే పిల్లలకి, చిల్డ్రన్స్కి.
చిల్డ్రన్స్కి హ్యాపీ చిల్డ్రన్స్ డే.
చిల్డ్రన్స్ అందరికీ happy children's day.
Happy children's day.
ఈరోజైతే స్కూల్లో సెలబ్రేషన్స్ ఉన్నాయి deevena వాళ్ళ స్కూల్లో, దీవెన్ బాబు వాళ్ళ స్కూల్లో. అందుకని ఈరోజు సివిల్ డ్రెస్ వేసుకొని వెళ్తున్నారు. దీవెన్ బాబుకి ఏమో హాఫ్ డేనే స్కూలు, ట్వెల్వ్ థర్టీకి అయిపోతుంది, లంచ్ లేదు అక్కడ, ఇంకా ఇంటికి వచ్చి తినేస్తాడు. దీవెనకేమో ఫోర్ ఫోర్ వరకు ఉంది. దీవెన్ బాబుకి ఇంకోటి ఏంటంటే బ్యాగ్ కూడా లేదు ఈరోజు, బ్యాగ్లెస్ ఈరోజు, బ్యాగ్లెస్ లంచ్లెస్ అన్న. ఏ హాఫ్ డే మొత్తం ఏ వాళ్ళ కావాలి చేస్తారా, అల్లా తల్లా చేస్తారు కదా, దీవెన మొత్తుకుంటారు కదా అసలు. బో మామూలు కావాలి ఉండదు. ఎంత ఎంత ప్రిన్సిపాల్ గారు ఎవరన్నా సరే అరిస్తూనే అరుస్తూనే ఉంటారు. ఇంక ఇలా ఒక్కరోజు మీ డే, చిల్డ్రన్స్ డే, మేము ఏమన్నది ఎలాగో. వీళ్ళకైతే సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి వీళ్ళ స్కూల్లో. మీ దగ్గర మీ స్కూళ్ళల్లో ఎవరెవరి స్కూళ్ళల్లో సెలబ్రేషన్ జరుగుతున్నాయి ఈరోజు కామెంట్ చేయండి.
మా deevena డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తుంది.
ఎస్, సర్ప్రైజ్
ఆల్రెడీ గేమ్స్లో నిన్న విన్ అయింది, సెకండ్ వచ్చింది గేమ్లో.
deevena నాకు చెప్పలే,
నా అమ్మ నేను నాన్న చెప్పలేదు, నాన్న ఇంకొక సెకండ్ వచ్చా అంటే మీరేమో ఏదో అన్నారు.
నేను అంటే అర్జెంటుగా వచ్చి నీతో ఫోన్లో. ఈరోజు దీ ఎవరైనా ఎఫ్ఎం కనుక వింటే, ఎఫ్ఎం వినే వాళ్ళకి వన్ నాట్ సిక్స్ పాయింట్ ఫోర్లో మా deevena ఇంటర్వ్యూ వస్తుంది, వినండి. అండ్ యాక్చువల్గా వెళ్ళాలి కానీ టైం లేక వాళ్ళకి ఫోన్లోనే మాట్లాడేవారు. ఇంటర్వ్యూ, చిన్న ఇంటర్వ్యూ తీసుకున్నారు దీవెనది చిల్డ్రన్స్ డే స్పెషల్గా. deevena అయితే మాట్లాడింది. అది మరి ఎప్పుడు టెలికాస్ట్ అవుతుందో నాకు కూడా తెలియదు, ఒకసారి నేను అడగాల ఆమెని. మాకు మా ఇంట్లో ఎఫ్ఎం లేదు, కార్లో అయితే ఉంటుంది. ఈరోజంతా ఫోన్లో రావట్లే, నా ఫోన్లో ఇంతకుముందు వచ్చేది, అట్లా వచ్చేది.
ఎందుకు ఫోన్లో వస్తుంది కదా.
ఇయర్ ఫోన్స్ పెట్టుకోవాలేమో, ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటే వస్తుంది అనుకుంటా. మా దీవెనది అయితే నిన్న స్పోర్ట్స్ గేమ్స్ అయిపోయినాయి, ఈరోజు స్పెషల్ పర్ఫార్మెన్స్ ఉంది, పర్ఫార్మెన్స్ డ్యాన్స్.
స్కిప్పింగ్ కూడా గెలిచేది కానీ సెవెంత్ క్లాస్ వాళ్ళకి సిక్స్త్ క్లాస్ వాళ్ళకి పెట్టారంట.
ఓకే, పెద్దవాళ్ళు కదా. నువ్వు ఖోఖోలో ఓన్లీ అంటే గ్రూప్ ఉంటుంది కదా ఖోఖో,
దాంట్లో మేము సెకండ్, త్రీ గ్రూప్స్ ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ వాళ్ళు అయినా మేము సెకండ్.
సింగిల్గా సోలోగా ఏం గేమ్స్ కండక్ట్ చేయరేమో, క్లాస్ వైజే చేస్తారు.
ఆహా,
వీడికి పెట్ వీడికి పెట్టారు కానీ వాడు ఓడిపోయాడు,
సోలో చేయలే వాళ్ళకు కూడా.
కింద పడ్డా,
కింద పడ్డాడు.
కింద పడ్డా, నువ్వు ఎందుకు పడ్డావు కింద? పడతా.
జారింది, కింద బెలూన్స్ ఉన్నాయి.
సరే సరే ఓకే, ఓడిపోయినా ప్రాబ్లం లేదు,
నేనైనా నాన్న
కానీ పార్టిసిపేట్ చేయడం ముఖ్యం. మెయిన్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటే, నేను ఎట్లాగ చిన్నప్పుడు చేయలేదు, నాకు భయంతో భయంతో చేయకపోయేది.
నిలబడు మమ్మీ ఒకసారి, టైం అవుతుంది, తినాలి.
మీరన్నా పార్టిసిపేట్ చేస్తే చాలు, తర్వాత మీరే గెలుస్తారు.
మా deevena వేరే డ్రెస్ ఉంది, లాంగ్ ఫ్రాక్ ఉంది, లంగా జాకెట్ ఉంది, ఇంకో లంగా ఉంది, వద్దు ఇదే మెత్తగా ఉంటుంది.
ఇదే డ్రెస్ మీరు ఎన్నిసార్లు చూసుంటారు కదా.
ఇది చూడండి, మొన్న ఫోటో కూడా దానికే ఇచ్చినాం అనమాట, ఆ ఫోటోనే ఇచ్చిన, ఇదే నచ్చిందని. మెత్తగా ఉంది, మెయిన్ చీరలాగా ఉంది, కాటన్ మీనా కాటన్ లాగా ఉంది కదా, బాగా ఇష్టం, నచ్చింది.
నేను ఎక్కువ అంత కుచ్చుకునే వస్తువులకైతే వేసుకోను.
thank you. ఈ డ్రెస్ ఇచ్చిన వాళ్ళకి చాలా చాలా thanks. అంటే మన ఇన్స్టాలో తీసుకున్న label Mac,
label make కాదు.
thank you label Mac ఈ డ్రెస్ మాకు ఇచ్చినందుకు. దీవెనకి చాలా బాగుంది, దీవెనకి చాలా నచ్చింది.
మనం వచ్చేస్తావు.
చాలా మనం రెండు మూడు సార్లు వేసుకుంది, రీల్స్ కూడా చేసింది ఈ
సరే, నువ్వు డాన్స్ ఎట్లా చేస్తావు?
త్రీ ప్రైమరీ
డ్రెస్ మీద. దీవెన్ దీవెన్ తిను తిను deevena నువ్వు కూడా తిను, ఫ్యాన్ వేస్తాను.
నాకు వద్దు.
deevena ఇప్పుడు అట్లే అనిపిస్తుంది, గాబరైతే తినాలి. ఆహా నువ్వు వద్దని.
అమ్మ ఇదేంటి ఇలా పెట్టి ఇలా వస్తుంది?
ఓకే అండి, మా deevena చూడండి టిఫిన్ తినమంటే నేను తినను తినను అంటుంది.
నాకు వద్దు.
తిని కడుపులో వస్తుంది మళ్ళీ వెళ్ళిన తర్వాత
ఇప్పుడు వెళ్ళిన తర్వాత మళ్ళీ కడుపులో నొప్పి వస్తుంది, గాబర్ అవుతుంది, ఆకలి అవుతుంది, డ్యాన్స్ చేయాలి.
నాన్న నాన్న ఇట్లా చేస్తుంది వెనకాల.
సరే తిను, అయిపోయిన తర్వాత మళ్ళీ తిను.
కొంచెం కొంచెం తింటా తల్లి, కొంచెం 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 కొంచెం.
ఆ వాటర్ ఎట్లా కుక్కుకుంటుందో పట్టు పట్టు కొంచెం ఫస్ట్ ఒకటి తింటే నీకు తినాలనిపిస్తుంది.
deevena తమ్ముడిది అయిపోయింది తినడం.
పట్టు పట్టు పట్టు
చట్నీ డ్రెస్ మీద పడుతుంది, మళ్ళా డ్రెస్ మీద పడుతుంది.
పట్టు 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 ఆను ఆను అట్లా చేయొద్దు, పట్టు.
నాకు కొంచెం చట్నీ.
ఓకే అండి, ఇంకా రెడీ అయితే అయిపోయినారు. ఇంకా deevena తినేసి బయలుదేరడమే. Thank you thank you once again పిల్లలందరికీ Happy Children's Day, బాలల దినోత్సవ శుభాకాంక్షలు.
Eight thirty seven. ఇంకోటి తింటావా దోశ? దోశ తింటావా?
హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మీకోసం ఇంకొక మంచి ఐటెం అయితే తీసుకొచ్చాము. అదే మన Agaro multi functional TENS massager. Model వచ్చేసి T M two four twenty one. ఇది అసలు ఎలా పనిచేస్తుంది, ఎన్ని మోడ్స్ ఉంటవి, అసలు ఎలా యూజ్ చేయాలనేది ఇప్పుడు మనం అయితే ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము.
దేనికి అని అంటే మన బాడీ పెయిన్స్ వచ్చి ఎక్కడైనా సరే, కాళ్ళు, హార్ట్, నెక్ దగ్గర, గొంతుకి, హార్ట్కి తప్ప మనం
మసాజ్ మసాజ్ అంటే అదే గొంతుకి తప్ప ప్రెగ్నెంట్ లేడీస్ కూడా వాడకూడదు ఇది, ఓకేనా. ఈ మూడు అయితే మనం గుర్తుపెట్టుకుంటే చాలు. దీంట్లో ట్వంటీ ఫోర్ మసాజ్ మోడ్స్ ఉంటవి, ట్వంటీ అడ్జస్టబుల్ ఇంటెన్సిటీ సెట్టింగ్స్ ఉంటవి, ten to sixty minutes adjustable timer ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడైతే మనం ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దాం.
ఆటోమేటిక్.
చూసారా, ఇది పౌచ్ అయితే చాలా బాగుంది. అలాగే మనకి ఇక్కడ ఒక మన చిన్న సెల్ ఫోన్ ఉంటుంది చూడండి, అలా ఉంటుంది అనమాట ఇది డిస్ప్లే ఇవన్నీ. అలాగే మాన్యువల్ కూడా ఉంటుంది. దీనికి వారంటీ వచ్చేసి వన్ ఇయర్.
ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఓకే, చూశారు కదా, ఇవన్నీ కూడా మనకి అంటే ఇదొక టైపు, ఇదొక టైపు, ఇదొక టైపు, ఇది ఇన్ని మోడల్స్ వస్తాయి. ఇవేమో మనం
ఈ ప్యాడ్స్ సైజ్ పెద్దగా, మీడియము, చిన్నగా, ఇంకా చిన్నగా.
ఎస్ ఇవైతే మన కేబుల్స్ అనమాట. ఈ కేబుల్స్ వీటికి స్టిక్ చేసుకోవాలి. ఇవేమో ఇక్కడ స్టిక్కర్స్ ఉంటాయి, అవి చూపిస్తాను. ఇవన్నీ కూడా ఈ కేబుల్స్ మూడు వచ్చినాయి.
త్రీ త్రీ వచ్చాయి.
ఇదేమో ఛార్జింగ్ది, మనం దానికి ఛార్జింగ్ పెట్టుకోవాలి. మా దీవెన్ బాబు తీసుకున్నాడు. దీనికి మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ ఉంటుంది ఛార్జింగ్, ఇక్కడ పవర్ కూడా ఇక్కడే ఉంటుంది.
ఇది రైట్ లెఫ్ట్ అంటే ఆన్ ఆఫ్ అయింది, చూపించండి పైన ఇక్కడ.
ఎస్,
ఇది ఇది ఇట్లా రైట్ సైడ్ అంటే ఆఫ్, లెఫ్ట్ అంటే ఆన్.
అదే ఇక్కడ మనకి ఎంత ఛార్జింగ్ ఉంది కూడా పాయింట్స్ చూపిస్తుంది ఇక్కడ.
సేమ్ మొబైల్ లానే.
ఎస్, ఇక్కడ మనం ఎలా కావాలి మనకి మసాజ్ అనేది మనం సెట్ చేసుకోవచ్చు ఇక్కడ. ఇప్పుడు మనకి మీకు ఒకటి చూపిస్తాను.
అంటే ఇది కొంచెం ఇట్లా గుచ్చినట్టుగా, ప్రెస్ చేసినట్టుగానా, లేదా తిమ్మిర్లాగానా, లేదంటే ఇట్లా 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 చేస్తుంది చూసారా, ఇట్లా ఆ టైప్లో కావాలి. ట్వంటీ వెరైటీస్ ఉంటాయి అనమాట దీంట్లో, అట్లుంటుంది.
కుండతో గుద్దినట్టు.
ఇది మోడ్ అంటే మనం ఇది
ఎస్,
సిక్స్ మోడ్స్.
నొక్కినప్పుడల్లా ఇక్కడ ఇట్లా ఇది నొక్కామనుకోండి, ఎగ్జాంపుల్ ఇగో ఇది ఆన్ అయింది. ఇంకా సెకండ్ టైం నొక్కామనుకోండి ఇక్కడికి వెళ్ళిపోయింది. మళ్ళీ నొక్కామనుకోండి ఇటు పక్కకు వస్తుంది. మళ్ళీ ఇట్లా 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 వస్తుంది.
మోడ్స్ చేంజ్ అవుతాయి. ఇదేమో మనం స్పీడు, అంటే మనకి ఎంత స్పీడ్ కావాలి, టైం అంటే అదే అది
టైము
టెంపరేచర్
టెంపరేచరు
ప్లస్ నొక్కితే ఇంక్రీజ్ అవుతుంది మనకి. అంటే ఇక్కడ ఇక్కడ లైన్స్
ఇక్కడ.
మనకి టీ నొక్కితే టైం పెరిగిద్ది.
వస్తాయి.
ఇప్పుడైతే ఫోర్ మినిట్స్ ఉంది.
ఇది ఒకసారి మనం ఇప్పుడు
ఈ ప్లస్ నొక్కుతా ఉంటే మనకి ఇక్కడ సింబల్స్ వస్తాయి.
నాకు పెట్టండి.
ఎవ్రీ టూ టైమ్స్ క్లిక్ చేయాలి, తర్వాత ఇంకోసారి వస్తుంది. ఇది మనం కనెక్ట్ చేసిన తర్వాత వస్తుంది అనమాట. అది దాన్ని బట్టి ప్రెజర్ వస్తుంది. మనం ఎంత ప్లస్ నొక్కుతూ ఉంటే ఇక్కడ లైన్స్ ఇక్కడ వరకు వస్తాయి. మనం ఎంత కెపాసిటీ మనం భరించగలమో అంత పెట్టుకోవాలి.
మనకి మనం ఇక్కడ
ఇట్లా పెట్టుకున్నాం అనుకో జుమ్ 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 అంటది అనమాట. అట్లా
ఇక్కడ పెట్టుకున్నాం అనుకోండి, ఒకటి రెండు పాయింట్ల వరకు మూడు పాయింట్స్ వరకు బాగానే ఉంటుంది. ఎక్కువ
ఎక్కువ పెయిన్ ఉన్నప్పుడు రిలీఫ్ తొందరగా అవ్వాలనుకుంటే పెట్టుకోవచ్చు.
ఇట్లా ఇట్లా మనకి ఆటోమేటిక్ ఇట్లా అవుతుంది. కానీ పెయిన్ రిలీఫ్ మాత్రం చాలా బాగుంటుంది. మన మెయిన్గా లేడీస్కి ఎక్కువ అంటే కిచెన్లో నిలబడి నిలబడి అరికాళ్ళు ఎక్కువ నొప్పి వస్తాయి. మా ఉమాకు కూడా ఎక్కువ మడిమలు ఇవన్నీ నొప్పి వస్తూ ఉంటాయి.
కాళ్ళు పిక్కలు
అలాంటి టైంలో చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. ఒకసారి చూద్దాం మనం.
అండి.
ఇప్పుడైతే మనకి ఇట్లా పాకెట్స్ వస్తాయి.
ఇది ప్యాకెట్లో ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది.
ఒకటి తీసాం. ఇది
బ్యాక్ సైడ్ ఉంటుంది
గమ్ము గమ్ము ఉంటుంది మనకి, ట్రాన్స్పరెంట్ ట్రాన్స్పరెంట్ షీట్ ఉంటుంది.
ఇది గమ్ ఉంటుంది. ఇది ట్రాన్స్పరెంట్ పేపర్ షీట్.
తీస్తే ఇలా గమ్ము ఉంటుంది. కాకపోతే ఇది అతుక్కుంటుంది అనుకుంటా, కానీ అతుక్కోదు.
గమ్ము గమ్ము
చాలా అంటే స్టిక్కీ ఏమి ఉండదు, బాగుంటుంది.
అంత స్టిక్కీ ఏమి ఉండదు.
మా పిల్లలు ఆడుకుంటారు వీటితోటి, స్టిక్కీ ఉండదని. ఇప్పుడు మనం తీసిన ఈ ప్యాడ్కి ఇప్పుడు మా వారు కేబుల్ తీసారు చూడండి, దీన్ని కనెక్ట్ చేశారు. టూ పెట్టుకోవచ్చు, కాళ్ళకి చేతులు పెట్టుకోవచ్చు, ఇంకెక్కువ కావాలంటే పెట్టుకోవచ్చు. రెండు ఇచ్చారనమాట ఇక్కడ, ఒకదానికి పెట్టి చూపిస్తున్నాం మీకు. దీనికి కేబుల్ టైప్ ఇలా ఇచ్చారు చూడండి, హెడ్ ఫోన్స్ లాగా ఉన్నాయి. వీటిని మన ఆ ప్యాడ్స్కి కనెక్ట్ చేసుకోవాలి. ఇదిగో ఇక్కడ ఉన్నాయి. వారి చేతికి పెడుతున్నాను, అంటే పెయిన్ ఎక్కడ ఉంటే అక్కడ, చేతికనే కాదు. పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇది ఒకటి కనెక్ట్ చేసాం కదా, దీనికి ఈ పిన్నుని దీనికి ఇలా పెట్టి ప్రెస్ చేయాలన్నమాట.
అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో ఆపరేట్ చేసుకోవాలి. ఆల్రెడీ ఆన్ చేసే ఉంది. ఆన్ చేయకపోతే మనకి డిస్ప్లే ఏం కనిపించదు.
ఇక్కడ మనకి
థర్టీ ఎయిట్ మినిట్స్ ఉంది.
థర్టీ ఎయిట్ మినిట్స్ ఉంది. మనం తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. టెన్ లాస్ట్ టెన్ వస్తుంది, అంటే టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ పెట్టుకోవచ్చు.
ట్వంటీ
మనకి ఏ మోడ్, అమ్మ కుచ్చుకునే మోడ్ కూడా ఉంది. మనం ఇలా ఒకసారి ట్రై చేద్దాం.
ప్లస్ నొక్కాలి. టూ టైమ్స్ ఎవ్రీ పాయింట్ పెరగాలంటే టూ టైమ్స్ క్లిక్ చేయాలి. ఒకసారి మనం ఆన్ చేసినప్పుడు ఎక్కడైతే కాలు కానీ చేతికి నెక్కి ఎక్కడ పెట్టుకున్నా సరే టూ ప్యాడ్స్ పెట్టుకొని టూ కనెక్ట్ చేసుకున్న తర్వాత దీన్ని ఆన్ చేయాలి. అప్పుడే మనకి పాయింట్స్ అనేవి పెరుగుతాయి అనమాట. చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు ప్లస్ టూ టైమ్స్ క్లిక్ చేస్తే one point, next two times click చేసి ఇంకొక పాయింట్, జుమ్ అంటది ఇప్పుడు లైట్గా. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ అట్లా నొక్కుతూ ఉంటే ఫోర్ అయితే మ్యాక్సిమం బాగా ఎక్కువ పెయిన్ ఉంటే మాత్రం ఫోర్ అయితే కనుక బాగా రిలీఫ్ అవుతుంది.
ఇంకా మళ్ళీ.
ఇప్పుడు మనం సెకండ్ మోడ్లో పెట్టాం చూడండి, ఇట్లా ఐస్ క్యూబ్తో రుద్దినట్టుగా ఉంది కదా, అదనమాట. ఈ ప్రోడక్ట్ వచ్చేసి అమెజాన్లో అవైలబుల్ ఉంది. లింక్ డీటెయిల్స్ అనేవి డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాము, చూడండి. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి మనకి బ్యాక్ పెయిన్ ఉన్నా, నెక్ పెయిన్ ఉన్నా, కాళ్ళకి, అలాగే ఇక్కడ సింబల్స్ చూపిస్తున్నాను మీకు ఎగ్జాంపుల్గా, షోల్డర్స్ ఉన్నా, పాదాలకు కూడా పెట్టారు, అరికాళ్ళకి, అరిచేతులకి వీటన్నిటికి కూడా పెట్టారు చూడండి. మసాజ్ పాయింట్స్ అన్నమాట ఇవి. ఇక్కడ ఇక్కడ రాసినంత వరకు పెట్టుకోవచ్చు. ఈ బుక్లో ఎక్కడ ఎంత టైము ఎలా పెట్టుకోవాలనేది కూడా క్లారిటీగా ఇచ్చారు మనకి మాన్యువల్లో. వన్ ఇయర్ వారంటీ ఉంది, వారంటీ కార్డు కూడా ఇచ్చారనమాట. ఎన్ని సెకండ్స్ ఎన్ని మినిట్స్ పెట్టుకోవాలి ఏంటి అని. ఇవన్నీ ఫోల్డ్ చేసుకోవడానికి కూడా మనకి కేబుల్కి ఈ కనెక్టర్ కూడా ఇచ్చారనమాట. మనకి ఇవి వైర్లు మళ్ళీ తీసిన తర్వాత కొంచెం అంత క్లమ్జీగా అయిపోయింది కదా బాక్స్ అంతా, దాన్ని స్టిక్ చేసుకోవడానికి సపరేట్ ఉండడానికి ఇవి కూడా ఇచ్చారు అంతే.
ఓకే, ఇవన్నీ కూడా మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉన్నవి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, ఒకసారి చూడండి, చెక్ చేయండి, తీసుకోండి, యూజ్ చేసుకోండి. Thank you, thank you so much, bye.